అధ్యక్ష అధ్యక్షతన వహిస్తున్నటువంటి గోడ రమేష్ అన్న గారికి, ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి జహాంగీర్ అన్న గారికి, మా షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి జేఏసీ చైర్మన్గా ఉన్నటువంటి మా గురు సమానులు, ఎంతో కాలం నుండి మేము చాలా వింటూ ఉంటాం సార్ యొక్క పోరాటాలు, ఉద్యమాలు మాకు చాలా స్ఫూర్తి. వారి ఆశయాలకు అనుగుణంగా ముందుకు వస్తున్నాం. మన జేబీ రాజు గారికి, అదేవిధంగా అవిలయ్య గారికి, అదేవిధంగా ఐలయ్య గారికి, మా షెడ్యూల్ కులాల హక్కుల కోసం గత ముప్పై సంవత్సరాల నుండి నిర్విరామ నిర్విరామంగా పనిచేస్తున్నటువంటి బొమ్మల శ్రీనన్న గారికి, అదేవిధంగా అన్నగారికి సహకరిస్తున్నటువంటి గోడ రమేష్ అన్న గారికి, వేదిక ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క ఉద్యమ జైభీములు. నా పేరు దుర్గం నగేష్. నేను ఒక జర్నలిస్టుగా పనిచేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన సమతా సైనిక్ దళ్ సంస్థలో రాష్ట్ర కమిటీలో ఉంటూ ఏజెన్సీ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా ఏజెన్సీ ప్రాంతంలో అనుభవిస్తున్నటువంటి కష్టము, నష్టము, సుఖము, దుఃఖము అన్నీ తెలిసినటువంటి బిడ్డగా ఏజెన్సీ ప్రాంతం సమస్యల కోసం సీనన్న గారు కష్టపడుతున్నారు, అన్నకు నేను కూడా నా వంతు సహాయ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అన్నగారు అడిగిన వెంటనే అన్న ప్రజల కోసం నా వంతు నేను ఎల్లప్పుడూ మీరు నడవండి, మీ వెంట ఉంటామని చెప్పేసి రావడం జరిగింది. ఇక్కడ మీరందరూ గమనించాలి, మరి ఎంతమంది ఏజెన్సీ ప్రాంతం నుండి వచ్చారో నాకు ఐడియా లేదు, కానీ ఏజెన్సీ ప్రాంత సమస్యలు చాలా దారుణమైనటువంటి సమస్యలు. అవి ఎలాగంటే మన స్వాతంత్రం పూర్వం నుండి, మన తాతల ముత్తాతల కాలం నుండి అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే చస్తూ అక్కడ పుట్టిన భూమిపై హక్కులు లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా రాజకీయంగా కనీసం ward member, sarpanch, M P T C, Z P T C, ఇంకా ఎంపీ, ఎమ్మెల్యే ఏమన్నా కావాలన్నా కూడా అక్కడ అవకాశాలు లేవు. దాంతోపాటు మనకు రాజ్యాంగం కల్పించినటువంటి విద్యా హక్కును ఉపయోగించుకొని ఎంతో కొంత చదువుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలన్నా కూడా అక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా లేకుండా పోయినాయి. దానికి కారణం రెండు వేల సంవత్సరంలో జీవో నెంబర్ త్రీ అనే ఒక జీవోను తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ నియామకాలలో ఎస్టీ వాళ్ళకి వంద శాతం వంద శాతం కేటాయించడం వల్ల ఎస్టీలతో మమేకమై నివసిస్తున్నటువంటి ఎస్సీలకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు లేక అటు రాజకీయంగా, ఇటు ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాల అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబాటుతనంలో ఉన్నారు. వీరు మన స్వదేశంలో పుట్టి కూడా పరాయి దేశస్తులుగా బ్రతుకుతున్నారని చెప్పేసి నా యొక్క ఆవేదన. స్వాతంత్రానికి పూర్వము బ్రిటిష్ ప్రభుత్వం సైతం ఏజెన్సీ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి ఎస్సీలకు హిల్ ట్రైబ్స్గా గుర్తించి అక్కడ హక్కులను వర్తింపజేశారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగంలో దే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరునికి ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి మొదలైనటువంటి సదుపాయాలు కల్పించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారు. కానీ పాలకులు మరి ఎందుకు ఆ అవకాశాలు అనేది కల్పించడం లేదో మరి వాళ్ళే అర్థం చేసుకోవాలి. ఎన్నికలకు ముందు మేము ఇది చేస్తాం, అది చేస్తామని చెప్పేసి చెప్పడం తప్ప ఇప్పటి వరకు చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కనబడడం లేదు. నిజంగా అయితే ఏజెన్సీలో ఉన్నటువంటి ఎస్సీల పరిస్థితి అయితే చాలా దయనీయంగా ఉంది. ఇక్కడ ఎస్సీల కోసం ఎస్టీ వాళ్ళు కానీ, బీసీ వాళ్ళు కానీ, ఓసీ వాళ్ళు కానీ, మైనార్టీ వాళ్ళు అందరూ, అన్ని సంఘాల ప్రజా సంఘాల నాయకులు అందరూ సహకరించి వాళ్ళు జీవించే హక్కుకై ఆత్మగౌరవ పోరాటం ఇది. ఈ ఆత్మగౌరవ పోరాటంలో అందరూ భాగస్వాములై వారి హక్కుల సాధనలో మీ వంతు బాధ్యత, మీ అంత సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కూడా అందరి మనుషుల్లాగా జీవిస్తారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటా కోరుతా ఉన్నాను. కాబట్టి గత మూడు వేల సంవత్సరాల నుండి మనం ఏదైతే చాతుర్వర్ణ వ్యవస్థ ఉందో దాంట్లో మగ్గిపోయి ఉన్నాం. ఈ వర్ణ వ్యవస్థలో మనం అణగారిన వర్గాలుగా విద్యకు, వైద్యానికి, గుళ్ళకు, బళ్ళకు దూరంగా ఉండి అప్పటి నుండే ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. తర్వాత భగవాన్ బుద్ధుల వారు, జ్యోతిరావు పూలే వారు, పెరియార్ ఈవి రామస్వామి గారు, ఇట్లా నారాయణ గురు వాళ్ళ అడుగుజాడల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా సమసమాజం నిర్మించాలన్న ఉద్దేశంతో ఆయన జీవితాన్ని, వారి భార్య భార్య పిల్లల్ని మరి త్యాగం చేసి మన కోసం ఉన్నత చదువులు చదివి మన అణగారిన వర్గాలకు రాజ్యాంగం ద్వారా అనేక హక్కులు ఇవ్వడం జరిగింది. కానీ ఆ హక్కులని మనం ఉపయోగించుకునే స్థితిలో కూడా ఇంకా లేమని చెప్పేసి నా యొక్క భావన. ఎందుకంటే ఇంకా క్షేత్రస్థాయిలో వెళ్ళి చూసినట్లయితే ఇంకా చదువు లేదు, ఈ జ్ఞానం లేదు. ఏ రోజు పనికి పోతే ఆ రోజు వచ్చిన పైసలతోటి ఏదో కుటుంబం గడుస్తూ పోతా ఉన్నారు. కానీ విద్యాపరంగా కానీ, వైద్య పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాలలో క్షేత్రస్థాయిలో తిరిగిన వ్యక్తిగా చెప్తున్నా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అయితేనేంది, ఉమ్మడి వరంగల్ జిల్లా అయితేనేంది, ఉమ్మడి ఖమ్మం జిల్లా అయితేనేంది, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా. తర్వాత రాజకీయంగా గతంలో ఎంతో కొంత రిజర్వేషన్ ఉండే, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అట్లా అవకాశం ఏదో ఒకటో రెండో అడపాదడపా ఇచ్చేవాళ్ళు. ఈ నూతన ఏదైతే పంచాయతీరాజ్ చట్టం వచ్చిందో దాంట్లో అవి కూడా లేకుండా రిజర్వేషన్ పూర్తిగా తీసేశారు. అవన్నీ కూడా మేము ఏదైతే డిమాండ్స్ పెడుతున్నామో ఆ డిమాండ్స్ని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి పరిశీలించి మాకు హక్కులు కల్పించాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు కూడా రమేష్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక జై భీములు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి ఏజెన్సీ షెడ్యూల్ కులాల జేఏసీ.